ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ జనసేనాని ఈ నెలలో వారాహి యాత్ర ప్రారంభిస్తారని తెలుస్తుంది. ఏదైనా సరే తెలుగుదేశం జనసేన సమిష్టిగా ఇలా ప్రచార రథాలు బయలుదేరుతాయని, ఓటర్లందరినీ ప్రభావితం చేసేందుకు ఈ ప్రచార కార్యక్రమం ఎన్నుకున్నందుకు జనసేన తగిన ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తుంది. నియోజకవర్గ స్థాయి ఎన్నికల పరిశీలకుల్ని నియమించి క్లస్టర్లుగా విభజించి వారికి బాధ్యతలు అప్పచెప్పి రాష్ట్ర స్థాయిలో జనసేన నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి అనేక ఆలోచనలు చేస్తున్నారు. రాజకీయ ఎత్తుగడలు, రాజకీయ సమీకరణాలు, సామాజిక సమీకరణాల నేపథ్యంలో జనసేన తెలుగుదేశం పొత్తు కుదురుతుందని ఆలోచన చేస్తున్నారు. ఈ దిశగా దాదాపుగా ప్రతి జిల్లాలో ఒక ఎమ్మెల్యే ఉండే విధంగా, ప్రతి జిల్లాలో ఎమ్మెల్యే క్యాండిడేట్ పోటీ చేసే విధంగా ఆలోచన చేస్తున్నారు. ఎక్కువగా తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువ మంది పోటీ చేయనున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా విజయనగరం, విశాఖపట్నం, తిరుపతి, ఇలా హిందూపురం, ఇలా కొన్ని చోట్ల అభ్యర్థులు పోటీ చేయనున్నట్లు తెలుస్తుంది. దాదాపుగా ఒక 40 మంది జనసైనికులు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి దరఖాస్తు చేసినట్టు తెలుస్తుంది. ఏదైనప్పటికీ జనసేన తెలుగుదేశం కలిసి రాష్ట్రంలో కొత్తగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవచ్చని ఆలోచన చేస్తున్నారు. చూద్దాం, వచ్చే ఎన్నికల దాకా ఆగాలి కదా.